అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manam TV. నేను మీ మనోజ్. పశ్చిమ గోదావరి జిల్లా జంగారెడ్డిగూడెంలో నిజంగా దారుణం జరిగింది. అసలు ఒక అత్త కోడల్ని ఎలా రాచి రంపాన పెట్టాలో అంతా చేసింది. ఒక్కసారి వినిపిస్తా, దాని తర్వాత మనం మాట్లాడుకుందాం.
చెప్పు, ఏం జరిగింది చెప్పు.
టార్చర్ పెడుతుంది సార్. మా బావగారి పక్కన పడుకోమంటారు కూడా. మా బావగారి పక్కన పడుకుని ఇంకో కొడుకు పక్కన నేను. సంవత్సరం అయిపోయింది ఆ పిల్లోడు పుట్టి. ఆడితో కలిసి ఇంకొకటి కానీ నాకు పెద్ద కొడుకు వారసుడు చేతికి రాడు.
ఎన్ని రోజులు అయిందమ్మా మీ గదిలో పెట్టి నిన్ను?
10 రోజుల నుంచి అలాగే ఉన్నా సార్. బయటకు రావాలి భయం వేసేస్తుంది నాకు. తలుపులు బదులుకుంటుంది రాత్రి రాత్రి వచ్చి. భయం వేసేస్తుంది సార్ నాకు.
సో విన్నారు కదా. సో ఇది ఒక ఆడబిడ్డ ఎంత బాధపడాలో అంత బాధపడుతుంది, నరక యాతన అనుభవిస్తుంది తన అత్త వేధింపుల వల్ల. సో ఇప్పుడు ఆవిడ చెప్పిన దాన్ని బట్టి వాళ్ళ మామ దగ్గర అండ్ వాళ్ళ బావగారి దగ్గర, వాళ్ళ అత్తగారు ఎవరైతే ఉన్నారో ఆ అత్తగారికి ఇద్దరు కొడుకులు. సో చిన్న కొడుకు వాళ్ళ భార్య ఈవిడ. సో ఎంత చక్కగా ఉంది చూసారు కదా. సో పెద్ద కొడుకు ఎవరైతే ఉన్నారో పెద్ద కొడుకు పక్కలో పడుకో, ఇటు మామ పక్కలో పడుకో అంటూ ఆవిడ వేధిస్తున్న సంఘటన నిజంగా సభ్య సమాజాన్ని, రెండు తెలుగు రాష్ట్రాల్ని ఇవాళ కలిసి వేస్తుందని చెప్పాలి. నిజంగా చాలా రకాల స్టోరీస్ విన్నాం, కానీ ఒక అత్త మామ దగ్గర నా కొడుకు దగ్గర పడుకో అంటూ ఇలాంటి ఒక అంటే అభంశుభం తెలియని ఒక ఇన్నోసెంట్ మహిళని నిజంగా వీళ్ళు బ్లేమ్ చేయడం చూస్తుంటే నిజంగా సిగ్గేస్తుంది. సో మ్యాటర్లోకి వెళితే ఆ అమ్మాయిని ఒక 15 రోజుల నుంచి ఇంట్లోనే ఒక గదిలో నిర్బంధించేశారు, బయటికి రానివ్వకుండా. అంటే కేవలం వాళ్ళు చెప్పిన మాట చెప్పిన పని చెయ్యలేదు అని ఒకే ఒక్క రీజన్తో ఆ అమ్మాయికి ఎంత టార్చర్ చూపించాలో అంత టార్చర్ చూపించారు. మరి ఇలాంటి నేపథ్యంలో మరి వీళ్ళ భర్త ఎక్కడా అన్న క్వశ్చన్స్ మీకు రావచ్చు. కానీ ఆ భర్తకి తెలియకుండా జరిగిందా, తెలిసే జరిగిందా అన్నది ఇప్పుడు పోలీస్ విచారణలో అండ్ NHRC వీళ్ళంతా కూడా మహిళా సంఘాలు వీళ్ళంతా ఇన్వాల్వ్ అయ్యారు. సో మరిన్ని విషయాలు వెలుగులోకి వస్తాయి. సో నేను ముందే ఆయన తెలుసు తెలియని చెప్పి నేను జడ్జ్ చేయలేను, కానీ జరిగిన ఏదైతే ఇన్సిడెంట్ ఉందో అది మాత్రం నిజంగా దారుణం అంటే దారుణం. వాళ్ళ అత్త అంటే స్టార్టింగ్ ఎప్పుడైతే ఈ అమ్మాయికి ఒక బాబు పుట్టిన తర్వాత, ఆ బాబు విజన్ కూడా మీకు చూపిస్తాను, ఒక్కసారి చూడండి. ఆ బాబు ఎంత బాగున్నారో చూడండి అసలు.
అమ్మాయి ఏడుస్తుంది. ఎంత అంటే 15 రోజుల నుంచి అమ్మాయిని ఒక ఇంట్లో పెట్టేసి, ఒక చిన్న గదిలో పెట్టేసి, చిన్న గదిలో ఆ బాబుని ఇంకా ఆవిడని దాంట్లో పడేసి ఎన్ని ఇబ్బందులు పెట్టాలో అన్ని ఇబ్బందులు పెట్టారు. టైంకి సరిగా ఫుడ్ ఉండదు, నిద్ర ఉండదు. ఆ అమ్మాయి ఆ బాబుకి ఇంకా పాలు మరవని పసిపిల్లాడు వాడు, వాడికి పాలు ఇవ్వాలి అంటే ఆ అమ్మాయి ఎంత యాక్టివ్గా ఉండాలి, ఎంత హెల్దీగా ఉండాలి. మరి ఫీడింగ్ ఇవ్వగలదా హెల్దీగా లేకుండా, ఫుడ్ లేకుండా? అమ్మాయి ఒక మంచి ఎన్విరాన్మెంట్లో అటు ఇటు వాకింగ్ చేయకుండా, బయట తిరగకుండా, ఒక మంచి హెల్దీ మైండ్తో లేకుండా ఎలా అసలు ఆ పిల్లకి ఆ బాబుకి ఫీడింగ్ ఇవ్వగలదు? ఆ అమ్మాయి పరిస్థితి ఏంటి? ఒకవేళ హ్యాంగ్ చేసుకోవడమో లేకపోతే సూసైడ్గా ప్రయత్నిస్తే రేపొద్దున వాళ్ళ పరిస్థితి ఏంటి? అసలు ఈ అమ్మాయి ఇంట్లో పెట్టిన తర్వాత ఆ అమ్మాయి ఇంటి ఎవరైతే పుట్టింటోళ్ళు ఉన్నారో వాళ్ళు మాట్లాడిన తర్వాత ఫోన్ చేస్తే రెస్పాండ్ అవ్వలేదని చెప్పి వాళ్ళ అన్నయ్య ఏం జరిగిందా ఏంటా అని చెప్పి గోడ దూకి లోపలికి వచ్చి చూస్తే కనపడింది ఈ దారుణం. అప్పటిదాకా వాళ్ళు కన్వే చేసే ప్రయత్నం కావచ్చు, లేకపోతే ఏంటి అసలు ఏం జరగలే అంటే ఆ అమ్మాయిని ఎంతలాగా టార్చర్ చేశారంటే ఒకవేళ ఆ అమ్మాయి చనిపోయినా పర్వాలేదు అన్నంతగా టార్చర్ చేస్తేనే ఇంత ఎక్స్ట్రీమ్ లిమిట్ పొజిషన్కి వెళ్తుంది. అదర్వైజ్ ఒకవేళ అదనపు కట్నం కోసం వేధింపులు చూసాం, లేదంటే వేరే ఎవరితో ఇల్లీగల్ అఫేర్ వేధింపులు చూసాం. సో ఇలాంటి కేసులు బయటపడుతున్న తరుణంలో ఒక అత్త ఎట్టి పరిస్థితిలో నువ్వు మా పెద్ద కొడుకు దగ్గర నువ్వు పడుకోవాలి అని అందంటే ఆ అత్త ఎంత బరి తెగించిందో ఒక్కసారి అర్థం చేసుకోండి. సో ఆవిడ్ని అంటే ఆవిడ అలా మాట్లాడింది అని చెప్పి ఈ అమ్మాయి బయటకు వచ్చి చెప్తే ఈ అమ్మాయి ఎంత బాధపడిందో ఒకసారి అర్థం చేసుకోండి. ఒక ఆడపిల్ల బయటకు వచ్చి చెప్పలేని కొన్ని కొన్ని ఉంటాయి. అంటే మా భర్త పరువు పోద్దను, మా పుట్టింటి వాళ్ళ పరువు పోద్దను, లేకపోతే అత్తారింటి వాళ్ళ పరువు పోద్దను, కొన్ని కొన్ని విషయాల లేడీస్ చెప్పడానికి భయపడతారు. ఎందుకంటే అంటే అవి ఏదైనా సరే మనలోనే ఉంచుకోవాలి, ఆడపిల్ల ఇంటికి భారం కాకూడదు. అంటే లైక్ ఆడపిల్ల మీన్స్ కోడలు, కోడలు అత్తింటి వారి యొక్క గౌరవాన్ని పెంచాలి తప్ప తగ్గించకూడదని చెప్పి కొన్ని కొన్ని మన ఇంట్లో వాళ్ళు ఎవరైతే పుట్టింటికి పంపించే ఆడపిల్లలకి ఇంట్లో అమ్మ నాన్న కావచ్చు, లేకపోతే అమ్మమ్మ తాతయ్య వీళ్ళు పెద్దవాళ్ళు వాళ్ళకి చెప్తా ఉంటారు, ప్రతి ఒక్కటి పోసుకొచ్చినట్టు చెప్తా ఉంటారు. సో ఇన్ని చూసిన తర్వాత, ఇన్ని జరిగిన తర్వాత కేవలం అత్త మాటే వినాలి అనే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు నాకు మస్ట్గా కామెంట్ చేయండి. అండ్ ఇంకొక మీకు విజువల్ చూపించే ప్రయత్నం చేస్తా.
బావగారి పక్కన
యా, ఇది వాళ్ళ రూమ్. యాక్చువల్గా వాళ్ళ రూమ్ ఇది.
తీసుకుంటాం మేము అమ్మాయి దీన్ని.
ఈ అమ్మాయిని ఇక్కడే ఒక 15 రోజులు చిత్రహింసలు పెట్టిన రూమ్ ఇది. అసలు అర్థం చేసుకోండి, 15 రోజులు చిత్రహింసలు పెట్టారంటే వాళ్ళు ఎంత కసితో రగిలిపోతున్నారు. వీళ్ళ గురించి ఎవరైతే NHRC వాళ్ళు వీళ్ళు ఉన్నారో, హ్యూమన్ రైట్స్ వాళ్ళు, వాళ్ళు మాట్లాడింది చూపిస్తాను మీకు. యా,
నా పేరు Mandam Lakshmi, international human rights chairperson, corporate sector. And ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి బిల్డింగ్లో బాధితురాలు అమృతవల్లి అని చెప్పేసి అమ్మాయి ఉంది. ఆ అమ్మాయికి ఇది థర్డ్ ఇయర్ మ్యారేజ్ అయ్యి, వాళ్ళు అత్తగారికి ఇద్దరు మగపిల్లలు. పెద్దతనికి పెళ్ళైన ఎన్ని సంవత్సరాలైనా పిల్లలు పుట్టలేదు. ఈ అబ్బాయి పుట్టిన తర్వాత సంవత్సరం తర్వాత కన్సీవ్ అయ్యింది అమ్మాయి. కన్సీవ్ అయితే అతను మ్యారేజ్ అవ్వగానే ఈ భర్త రంజిత్ కుమార్ అనే అతను పిల్లల కోసం చాలా తాపత్రయపడి, మనకు పిల్లలు పుడితే మా మదర్ వాళ్ళు చాలా సంతోషిస్తారు అని చాలా హ్యాపీగా ఎక్స్ప్రెస్
విన్నారు కదా, పెద్ద కొడుక్కి పిల్లలు పుట్టట్లేదని ఒకే ఒక్క రీజన్తో ఈ చిన్న కోడల్ని ఎంత దారుణంగా హింసించారో ఆవిడ మాటలోనే విన్నాం మనం.
చేసినటువంటి పరిస్థితి. అయితే పిల్లడు పుట్టిన తర్వాత మరి ఏం జరిగిందో తెలీదు. ఆపరేషన్ చేయించుకొని రమ్మని, పిల్లలు లేకుండా అప్పుడే మేము రాణిస్తామని ఒక రకంగా, తర్వాత పెద్దతనతో కూడా పిల్లల కంటే మాకు ఫుల్ఫిల్ అయిపోద్ది ఇద్దరు పిల్లలతో పిల్లల్ని కన్నట్టు.
ఓకే, ఇంకా మనకు అర్థమైపోయింది, ఇంకే బయట వినాల్సిన అవసరం లేదు. కేవలం వాళ్ళ అత్త వాళ్ళ మామ ప్లాన్ చేసింది ఒక్కటే, ఏదైతే పెద్ద కొడుక్కి పెద్ద కోడలికి పిల్లలు పుట్టట్లేదు, ఇది క్లియర్. సో చిన్న కొడుకు చిన్న కోడలు హ్యాపీగా ఉన్నారు, ఇబ్బంది ఏం లేదు. సో పిల్లలుగా అంటున్నారు. వీళ్ళు హాస్పిటల్కి ఎవరైతే పెద్దోళ్ళు ఉన్నారో వాళ్ళు హాస్పిటల్కి వెళ్ళి చెక్ చేయించుకున్నారా లేకపోతే ఇంకేదన్నా చేస్తున్నారా ఇది ఎవరికి తెలియదు. కానీ వాళ్ళకి హెల్దీగా పిల్లలు పుట్టలేదు, వీళ్ళకి హెల్దీగా పిల్లలు పుట్టారు. కాబట్టి వీళ్ళతో ఒక పిల్లాడిని ఆల్రెడీ కన్నారు కాబట్టి 3 ఏళ్ళు అయింది, దాని ఫలితంగా సంవత్సరం బాబున్నాడు. కాబట్టి ఈ అమ్మాయిని కనుక ఇక్కడ పెద్ద ఆయనతో పెడితే ఒక బాబునో పాపనో కంటే సో ఇద్దరికి చెరకు ఒక పిల్లోళ్ళు ఉంటారు, దాన్ని బట్టి ఆస్తులు కావచ్చు లేకపోతే ఏదైనా సరే సరి సమానంగా పంచొచ్చు. వీళ్ళు ఎందుకు తీసుకోవాలి అనే ఒక ఇత్తో. ఎందుకంటే రేపొద్దున పెద్దవాళ్ళకి పిల్లలు పుట్టలేదంటే చిన్నవాళ్ళు పిల్లలు పెరుగుతూ ఉంటారు, సో వాళ్ళకి పిల్లలు పుట్టలేదా లేకపోతే ఏవో ఒక కాన్సిక్వెన్స్ మనకి ఊళ్ళలో ఎదురవుతూ ఉంటాయి. సో అలాంటి కాన్సిక్వెన్స్ అన్నిటికీ ఫుల్ స్టాప్ పెట్టడం కోసం ఇక్కడ అత్త చెలరైపోయింది. నిజంగా ఒక రకంగా చెప్పాలంటే, తెలుగు చెప్పాలంటే బరి తెగించిపోయింది. సారీ నేను ఒక ఎక్స్ట్రీమ్గా మాట్లాడి ఉంటే. సో ఆవిడ ఇబ్బంది పడుతుంది కాబట్టి ఆ బాధను నేను ఫీల్ అవుతున్నాను కాబట్టి ఆ మాట అనాల్సి వచ్చింది. లేదంటే ఒక ఆడపిల్లని కానీ లేకపోతే ఒక ఆంటీని కావచ్చు, ఒక ముసలావిని కావచ్చు, ఎవరిని అంటానికి కూడా మనకి అసలు రైట్ లేదు. కానీ ఒకటే ఒక రీజన్, ఆవిడ అన్న మాటలు, ఈవిడ చెప్పిన విధానం ఒక నిమిషం అర్థం చేసుకోవచ్చు మీరు. నిజంగా నాకు మాట్లాడుతుంటే చాలా ఎమోషనల్ అయిపోతున్నా. అంటే ఒక ఆడది అంత బరి తెగించి మామ దగ్గర పడుకో, నా పెద్ద కొడుకు దగ్గర పడుకో, నాకు పిల్లల్ని కనివ్వని చెప్పి ఎట్లా మాట్లాడుతుంది అసలు నాకు అర్థం కాదు. కొంచెం బుద్ధి ఉండాలి కదా అసలు, కొంచెం సిగ్గుందా? కడుపుకు ఆనందం అంటారా గడ్డి తింటున్నారా? నాకు అర్థం కాదు. అట్లా మాట్లాడతారా అసలు? అమ్మాయి ఎంత ఇన్నోసెంట్ లా ఉంది, అమ్మాయి ఎంత ఇన్నోసెంట్ లా ఉంది పాపం. అసలు ఆ అమ్మాయిని ఎందుకు బ్లేమ్ చేస్తారో నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు. ఓకే ఆవిడ చేయట్లేదు, ఆవిడ నా వల్ల కాదు అని చెప్పింది.
ఫస్ట్ ఆల్రెడీ కుటుంబ నియంత్రణ ఆపరేషన్ చేయించుకోమని చెప్పారంట. చేయించుకోమంటే ఈ అమ్మాయి స్కెల్టన్ కొంచెం హెల్దీగా లేదు, అన్హెల్దీగా ఉంది, సో ఆన్ సో రీజన్ చెప్పి ఈవెన్ డాక్టర్లే తను రిఫ్యూజ్ చేయలే, తను ఎక్కడ రిజెక్ట్ చేయలేదు. డాక్టర్లు చెప్పారు నీ హెల్త్ బాగాలేదమ్మా, 4-5 రోజులు నువ్వు ఉండు, తర్వాత చేసుకుందు కానీ కంగారు ఏం లేదని చెప్పారు. సో ఆ అమ్మాయి చేయించుకోలేదని ఒకే ఒక రీజన్తో మళ్ళీ ఇంకొక కొడుకుని కూతురును కంటే మళ్ళీ తర్వాత వీళ్ళకి ఆస్తి మొత్తం వస్తుందో లేకపోతే వాళ్ళ ఇంట్లో వీళ్ళ పిల్లలే తిరుగుతూ ఉంటారని ఒకే ఒక్క రీజన్తో ఆ పెద్ద కొడుకు దగ్గర పడుకోమని చెప్పి ఆ తల్లి, ఆ కసాయి తల్లి బలవంతం చేసింది పాపం ఈ అమ్మాయిని. సో మరి మీరేమనుకుంటున్నారు ఈ వీడియో గురించి? నాకు మస్తుగా కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి మనం టీవీ.